సరస్వతీ స్తుతి. యా కుందేందు తుషార హారధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవ్యై సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఈ శ్లోకానికి అర్థము: మల్లె పువ్వు వలె, చంద్రుని వలె, మంచు వలె, ముత్యము వలె స్వచ్ఛమైన ధవల వస్త్రములను ధరించి శ్వేత పద్మమునందు ఆసీనురాలై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొదలైన దేవతలచే స్తుతింపబడుచు విద్యలకు దేవతవైన ఓ సరస్వతి, మా మనస్సుల నుండి అజ్ఞానమును పూర్తిగా తొలగింపుము. ఇలా అమ్మవారిని భక్తిగా ప్రార్థన చేయాలి.